చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక దసరా పండుగ. ఆడుతూ పాడుతూ సంప్రదాయ పిండి వంటలతో ఇంటిల్లిపాది పండుగను ఆనందంగా జరుపుకుంటాం. అటువంటి దసరా పండుగ సమయంలో దసరా ధమాకా పేరిట విశాఖ డాల్ఫిన్ హోటల్స్ ప్రత్యేక వేడుక చేస్తోంది. సాగర నగరవాసులు ఇందులో పాల్గొని నృత్యాలతో పాటు అద్భుత రుచులను ఆస్వాదిస్తూ సందడి చేస్తున్నారు.
విశాఖ డాల్ఫిన్ హోటల్లో దసరా ధమాకా వైబ్స్ కనిపిస్తున్నాయి. ఒక పక్క దాండియా నృత్యం, మరోవైపు బహురుచుల సంగమాన్ని సాగరనగర వాసులు ఆస్వాదిస్తున్నారు. ఏటా దసరా సమయంలో డాల్ఫిన్ హోటల్స్ ఆధ్వర్యంలో ప్రత్యేక వేడుక జరుగుతుంది. ఈసారి దసరా ధమాకా డాల్ఫిన్ ఫెస్టివల్ పేరిట నగరవాసులకు కొత్త అనుభూతిని పంచింది.
ఈరోజు యాక్చువల్గా మా మిస్సెస్ బర్త్డే అండి. అందుకని యాక్చువల్గా బయటకు వద్దాం అనుకుంటే ఈ లోపు ఆఫర్ కనిపించింది డాల్ఫిన్ వచ్చి చాలా ఎంజాయ్ చేసాం. మన హిందూ పండుగల్లో ఈ దసరా ఉత్సవాల్లో ఇటువంటిది ఆర్గనైజ్ చేయడం, అన్ని సంస్కృతులు కలిసి ఇక్కడ దాండియా ఆడించడం, అది చాలా హ్యాపీగా ఉంది.
చాలా ఎంజాయ్ చేసామండి. ఈ రోజు నా పుట్టినరోజు సందర్భంగా వచ్చాము ఇక్కడికి, ఎంజాయ్ చేసాం బాగా. బిర్యానీ నచ్చింది.
నోరూరించే రుచులతో ఫుడ్ ఫెస్టివల్ను నగరవాసులకు డాల్ఫిన్ హోటల్స్ పరిచయం చేసింది. తెలుగు సంప్రదాయ వంటలతో పాటు ఉత్తరాది, దక్షిణాది రుచులను షెఫ్లు ప్రత్యేకంగా తయారు చేశారు. హైదరాబాద్ బిర్యానీ, ఉలవచారు బిర్యానీ, విజయవాడ పునుగులు, బెల్లం గారెలు, రవ్వలడ్డు, సున్నుండలు, జున్ను, బిస్మిల్లాబాత్, ఫ్రూట్ సలాడ్ ఇలా యాభై ఐదు రకాలను అందుబాటులో ఉంచారు. సంప్రదాయ దుస్తులు ధరించిన సిబ్బంది వడ్డించిన వంటలను నగరవాసులు ఆస్వాదిస్తున్నారు.
చాలా బాగుంది ఇక్కడ ఫుడ్ కానీ అంబియన్స్ కానీ అంత బాగుంది. ఫుడ్లో నాకు పేస్ట్రీస్ బాగా నచ్చాయి ఇక్కడ. బాదం మిల్క్ కూడా చాలా బాగుంది.
It's great feeling. అనుకోకుండా వచ్చాము యాక్చువల్గా, బట్ ఇలా ఆఫర్ చూడగానే చాలా బాగా అనిపించింది. డ్రింక్స్ బాగున్నాయి, నెక్స్ట్ టిఫిన్ సెక్షన్ కూడా బాగుంది.
దాండియా కూడా వెళ్ళి డ్యాన్స్ వేసాము. ఫుడ్ చాలా బాగుంది. నాకు కొత్త వెరైటీ అది కుల్చా ట్రై చేశానండి, కుల్చా బాగుందండి.
ఈ ఆఫర్ చూసి చాలా బాగా అనిపించింది. తక్కువ రేట్లో మనకి ఎక్కువ ఐటమ్స్, అది Dolphin hotel four star hotel నుంచి వచ్చింది. టేస్ట్ అంతా బాగుంది. Quantity and you know number of items కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. చాలా సంతృప్తి పడ్డామండి.
Very nice food festival arranged here. The arrangements are really fantastic. Bisibele Bath is really, really fantastic. You can never find anything like this before. So, so fantastic. I love all these curries, subs Miloni and all. Very tasty, very, very tasty. I think I have to give one hundred marks to Chef Naidu Garu. He is very, very good chef.
ప్రపంచ పర్యాటక దినోత్సవంతో పాటు దసరాను పురస్కరించుకుని ఈ ఉత్సవంను నాలుగు రోజుల పాటు నిర్వహిస్తున్నట్టు డాల్ఫిన్ హోటల్స్ సిబ్బంది తెలిపారు. నగరవాసులంతా ఇందులో పాల్గొని రుచులను ఆస్వాదించాలని కోరారు.
మా డాల్ఫిన్ గెస్టులందరికీ ఏదో కొత్త చూపియాలని ఇలాగ ప్రతి ఇయర్ ఏదో ఒకటి చేస్తుంటాము. అలా దీంట్లోనే ఈరోజు all street food mix menu పెట్టామండి. అందులో చాట్ ఒకటి ఉంటుంది, తర్వాత పానీపూరి, Appam with stew, that's a Kerala Tamil Nadu dish. అలాగే దోశలో వెరైటీ వెరైటీస్ దోశస్ ఇస్తున్నాం. తర్వాత అలాగా మెయిన్ కోర్స్ వచ్చేసరికి ఉలవచారు వెజిటబుల్ బిర్యానీ అని, కార్న్ పీస్ పులావ్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ పెడుతున్నాం. అలాగే డెజర్ట్స్కి వచ్చేసరికి బెల్లం గారెలు, తెలుగు కల్చరు అండ్ బెంగాలీ కల్చర్తో జున్ను, ఇవన్నీ వెరైటీ వెరైటీస్ పెట్టి మంచిగా ఎంజాయ్ చేయాలని కాన్సెప్ట్తో ఈ ఫెస్టివల్ మేము స్టార్ట్ చేసామండి.
ఈ డాల్ఫిన్లో చైనీస్, ఇండియన్ కాకుండా తెలుగు వెరైటీలో different different variety nearly more than fifty five వెరైటీస్లో అందులో ట్వంటీ వెరైటీస్ ఓన్లీ వెజిటేరియన్ ఫుడ్ ఉందండి. వైజాగ్ పీపుల్ అందరూ కూడా మరీ మరీ వినిపించుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్గా మేము చే- ఇది కండక్ట్ చేస్తున్నాం. ఇది ట్వంటీ సెవెంత్ నుంచి థర్టీ వరకు ఓన్లీ ఫోర్ డేస్ కండక్ట్ చేస్తున్నాం దసరా ఫెస్టివల్ సందర్భంగా.